Hi friends, welcome to my channel. ఇదిగో ఇది నా బర్త్డేకి ma husband నాకు ఇచ్చిన సర్ప్రైజ్ అనమాట. సర్ప్రైజ్ అంటున్నారు, ఆల్రెడీ కవర్ ఓపెన్ చేసి కనిపిస్తుంది అనుకుంటున్నారేమో. దీని వెనక ఒక చిన్న స్టోరీ ఉందన్నమాట. ఏంటంటే అది నా మొబైల్ ఖరాబ్ అయిందండి. అది చాలా రోజుల నుంచి ఖరాబ్ అయిందనేసి చాలా రోజుల నుంచి ma husband అడుగుతూనే ఉన్నాను నేను, కొనండి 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 అనేసి. అంటే నీకెందుకులే ఆ ఫోన్తో సరిపెట్టుకో, నేను కొనను అనేసి చాలా బిల్డప్ ఇచ్చేవారు. కాకపోతే నాకు ఏదో ఇంత ఓవరాక్షన్ చూసి నాకు ఏదో డౌట్ వచ్చింది. కాకపోతే ఎందుకులే అని లైట్ తీసుకున్నాను అనమాట. సో అయితే నిన్న నైట్ టెన్ ఓ క్లాక్కి అమెజాన్ నుంచి కాల్ వచ్చిందో ఏమో, అది బయటికి వెళ్ళారనమాట. బయటికి వెళ్తే ఓన్లీ మొబైల్ మొబైల్ మాత్రమే ఇచ్చి సర్ప్రైజ్ చేద్దామనేసి కవర్ ఓపెన్ చేశారట. కానీ వద్దులే వాళ్ళే ఓపెన్ చేసుకుంటే బాగుం ఇంకా బాగుంటుంది అనేసి వాళ్ళ ఫ్రెండ్ చెప్తే నాకు అలాగే తెచ్చి ఇచ్చేసారనమాట. అదండి నా మొబైల్ స్టోరీ. అందుకే కవర్ ఓపెన్ చేసి ఉంది. సూపర్గా ఉంది కదా నా మొబైల్. జస్ట్ అది నేను ఓపెన్ చేద్దామనేసి అనుకునేటప్పటికీ అది రావట్లేదండి. అసలు సిజర్తో ఓపెన్ చేయొచ్చు, కాకపోతే సిజర్ కానీ నైఫ్తో కానీ ఓపెన్ చేయొచ్చు, కానీ నాకు అసలు లెగిసే టైం అంటారో లేకపోతే ఏమంటారో తెలియదు, కానీ జస్ట్ అట్లనే ఓపెన్ చేసేద్దామని తీస్తూనే ఉన్నా. సైడ్ నుంచి మా పాప నేను తీస్తా నేను తీస్తా అనుకొని ఒకటే గోల చేస్తుంది. అయినా నేను తనకు కూడా ఇవ్వలేదనమాట. నేనే ఫైనల్లీ నేనే ఇట్లా చేతితోటే ఓపెన్ చేస్తాను. ఓకే, వన్ టూ త్రీ, సూపర్గా ఉంది కదా మొబైల్. ఓకే, అదైతే పక్కన పెడదాము. ఇప్పుడు అందులో ఒకటి ఏమొచ్చిందో అయితే చూద్దాము. ఏంటది? ఓకే, మొబైల్లో సిమ్ పెట్టుకుంటాం కదా, అది పిన్ ఇచ్చాడు ఒకటి. అది కామన్లే, ఇప్పట్లో అందరికీ తెలిసిన విషయం అది. ఓకే, నెక్స్ట్ ఇందులో లోపల ఛార్జర్ అయితే లేనట్టుంది. ఛార్జర్ అయితే లేనట్టుంది కదా. ఓకే, ఏమి ఇచ్చాడో అయితే. ఓ ఛార్జర్ అది పోర్టబుల్ వైర్ ఉంటుంది కదా, అది ఇచ్చాడు అనమాట. ఓకే, మరి ఆ ఛార్జర్ ఏమంటాము, అది గడ్డ అదైతే <laughs> సారీ, నాకు ఆనందంలో ఏం మాట్లాడుతున్నానో తెలియట్లేదు. ఓకే, మొబైల్ అయితే ఇది సూపర్గా ఉంది కదా. ఇంకా ఏ ఇంకా సర్ప్రైజింగ్ కదా, ఇంకా సూపర్ సూపర్ సూపర్గా నచ్చేస్తుంది అనమాట. సో నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా, బాయ్, ఉంటాను.